Welcome to Namitha News. ఉగ్రవాదుల ముప్పు నేపథ్యంలో తిరుమలలో హై అలర్ట్, భద్రతా కట్టుదిట్టం. కాశ్మీర్లో పర్యాటకులపై ఉగ్రవాదుల దాడి నేపథ్యంలో సరిహద్దులో ఉద్రిక్తతల నేపథ్యంలో తిరుమల కొండకు ఉగ్రవాదులు ముప్పు ఉండవచ్చు అనే భావనతో ముందస్తుగా భద్రతను కట్టుదిట్టంకు సమాయత్తమైన ప్రభుత్వం అలిపిరి టోల్గేట్ వద్ద, తిరుమల జీఎస్సీ టోల్గేట్ వద్ద లగేజీలను, ప్రభుత్వ ప్రైవేటు వాహనాలను క్షుణ్ణంగా పరిశీలిస్తున్న భద్రతా సిబ్బంది, నడకదారిలోనూ పరిసర ప్రాంతాల్లో భద్రతా చర్యలు తీసుకుంటున్న నిఘా వర్గాలు, శ్రీవారి ఆలయం పరిసర ప్రాంతాల్లో నిఘాను పటిష్టం చేస్తున్న నిఘా వర్గాలు.
ఎవరు బాబు మీది? ఐడి కార్డు ఇస్తారా?
హలో, ఏమబ్బా మమ్మల్ని ఎప్పుడు వెతికి.
జరిగిన దానివల్ల హై అలర్ట్ ప్రకటించారు.
మీ పేరమ్మా? బాలప్రియ.
దానివల్ల వాహనాలు తనిఖీ రోజుకి వేరే టైంలలో డిఫరెంట్ డిఫరెంట్ ప్లేస్లలో వాహనాలు తనిఖీ చేసి అనుమానంగా ఉంటే చెక్ చేసి
రాంబాబు, ఓకే. ఏ మోటేనా ఇది బాబు? కేవలం కూర
అది ఓపెన్ చేయాలి.
బొరుగులు.
ఎక్కడి నుంచి? ఎందూరు?
చెన్నై చెన్నై.
చెన్నై. యారు ఫ్యామిలీయా?
నా డ్రైవర్.
డ్రైవరా? என்ன வேலை பண்ணுறாரு మీ సార్?
Sir army.
ఆర్మీవా? రిటైర్డ్.
వెంకటేశయ్య. ఈరోజు తిరుమలలో వివిధ ప్రాంతాలలో ఈ కాశ్మీర్లో జరిగిన సంఘటన వల్ల తిరుమల హై అలర్ట్లు ఉంది కావున వాహనాల తనిఖీలు, అనుమానస్తులను తనిఖీ చేస్తూ ఎటువంటి అనుమానాస్పద వస్తువులు కానీ అనుమానాస్పద వ్యక్తులు కానీ ఉంటే వాళ్ళని పట్టుకొని పోయి విచారిస్తూ విచారిస్తున్నాం. ఈ ఇప్పటివరకు అనుమాన వెహికల్ చెక్ చేస్తున్నాం కానీ ఎటువంటి అనుమాన వస్తువులు కానీ ఏం దొరకలేదు. కావున ఈ ఈ డ్రైవ్ ఇలానే కంటిన్యూ చేస్తాం. తిరుమల భద్ర తిరుమల చాలా భద్ర చాలా జాగ్రత్తగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కాపాడుకునే దానికి మా వంతు మేము ప్రయత్నం చేస్తున్నాం.